చేపను పట్టేందుకు మనం గాలానికి ఎరను పెడతాం. చేప ఆ ఎరను చూసి దగ్గరకు వచ్చేయకూడదు. ఆ ఎర వెనకే గాలముందని గమనించాలి. లేదంటే ఆ చేపకు ఎర ఆహారమైనట్లుగా ఆ చేప మనుషులకు ఆహారం అవుతుంది. టీడీపీ విషయంలో ఒకప్పుడు వైసీపీ ఇదే చేసింది. పక్కా ప్లాన్ ప్రకారం ఒక ఎరను వెయ్యగా దానికి చిక్కుకుని టీడీపీ విలవిల్లాడింది. ఆ ఎర వల్ల ఓ దశలో టీడీపీ పాతాళానికి పడిపోయింది. ఆ తర్వాత ఎన్నికలు జరగడం, భారీ మెజారిటీతో కూటమి ప్రభుత్వం రావడం అవన్నీ తర్వాతి పరిణామాలు. వైసీపీ ఏ ఎరను తమ కోసం వేసిందో అదే ఎరను ఇప్పుడు టీడీపీ ప్రయోగిస్తోంది. అయితే తన ప్లానే తనపై అమలు చేస్తున్న వైసీపీ దీన్ని గుర్తించలేకపోతోంది. స్వయంగా ఆ పార్టీ అధినేత జగన్ ఆ ఎర ఉచ్చులో చిక్కారు. ఎంతసేపు దీనిపైనే ఫోకస్ పెడుతూ అసలు విషయం మర్చిపోయారు. ఈ చిత్రం నుంచి బయటపడలేక ఎరవల్లా ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఆయన తాజా వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనం. ఇంతకీ ఆ ఎర ఏంటి? ఎప్పుడైనా సరే ప్రతిపక్షం అనేది ప్రజల పక్షంగా ఉండాలి, ప్రజా సమస్యలపై పోరాడాలి. కానీ మొన్నటిదాకా వైసీపీ హయాంలో టీడీపీ తమ పార్టీ నేతలపై వైసీపీ కేసులు పెట్టిస్తోందని లబోదిబోమంది. స్వయంగా చంద్రబాబే స్కిల్ కేసులో జైలుకు వెళ్లారు. ఆ కేసుల దర్యాప్తు సంగతి పక్కన పెడితే ప్రజా సమస్యలపై టీడీపీ ఫోకస్ పెట్టనివ్వకుండా వైసీపీ ఆ కేసులతో ఉక్కిరిబిక్కిరి చేసింది. దాంతో సొంత పార్టీని బతికించుకోవడమే టీడీపీకి పెద్ద సవాల్గా మారింది. ఇలా ఈ కేసుల ఎరవేసి వైసీపీ ఓ ఆట ఆడుకుంది. ప్రభుత్వం మారింది. ఇప్పుడు టీడీపీ అదే కేసుల ఎరను వైసీపీ పైకి వదులుతోంది. ఆ పార్టీకి చెందిన నేతలు ఒక్కొక్కరిగా అరెస్ట్ చేస్తూ జైలుకు పంపుతూ చిక్కులు తెస్తోంది. ఇప్పుడు కూడా కేసుల దర్యాప్తు ఎలా ఉన్నా వైసీపీ మాత్రం ఈ కేసులతో ఉక్కిరిబిక్కిరవుతోంది. ఆల్రెడీ 11 సీట్లకే పరిమితమైన ఆ పార్టీ ప్రజా సమస్యలపై పోరాటాలు మానేసింది. పల్నాడులో హత్యలు టీడీపీ గ్రూపుల తగాదాల వల్ల జరిగాయని పిన్నెల్లిపై అక్రమ కేసులు పెట్టించారని విమర్శించారు. అంతేగాని ప్రజా సమస్యలపై పెద్దగా మాట్లాడలేదు. తన పార్టీ తమ నేతలపై కేసుల గురించే జగన్ సంవత్సర కాలంగా మాట్లాడుతున్నారే తప్ప ప్రజా సమస్యలపై దీక్షలు, ధర్నాలు చేయట్లేదు. జగన్ ని ప్రజా సమస్యలపై పోరాటాలు చేయనివ్వకుండా చేయడంలో టీడీపీ సక్సెస్ అవుతోంది. ఇదివరకు వైసీపీ ఎలా సక్సెస్ అయిందో ఇప్పుడు టీడీపీ అలాగే సక్సెస్ అవుతుంది. కారణం సేమ్ ఎర కావడమే. అయితే టీడీపీ ఇక్కడ మరో అడుగు ముందుకు వేసింది. రెడ్ బుక్ అనే మరో ఎరను తెరపైకి తెచ్చింది. చిత్రం ఏంటంటే వైసీపీ అధినేత అయిన జగన్ కూడా ఆ ఎరకు చిక్కుకున్నారు. ఎంతసేపు ఆ రెడ్ బుక్ ప్రస్తావనే తెస్తున్నారు తప్ప ప్రజలకు ఏమవుతుందో మాట్లాడట్లేదు. ఆయన మాటలు ఎక్కడికే పరిమితమవుతున్నాయి. నిన్న కూడా అదే ప్రస్తావన తెచ్చి ఆ ఎరకు తాను చిక్కుకున్నానని సంకేతాలిచ్చారు. రెడ్ బుక్ ప్రస్తావన తెచ్చి మంత్రి నారా లోకేష్ కి లేనిపోని హైప్ తెస్తున్నారు. ఇదివరకు లోకేష్ ని పప్పు అంటూ విమర్శలు చేసిన వైసీపీ నేతలు ఇప్పుడు అదే లోకేష్ చూపించిన రెడ్ బుక్ గురించి ఎక్కువగా మాట్లాడుతూ తమ స్థాయిని పాతాళానికి పడేసుకుంటున్నారు. రెడ్ బుక్ గురించి వైసీపీ ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అది టీడీపీకి మైలేజ్ తెస్తోంది. ఎందుకంటే టీడీపీలో కార్యకర్తలు రెడ్ బుక్ లో రాసింది జరిగి తీరాలి అన్నట్టు అంటున్నారు. జగన్ కూడా అదే జరుగుతోందని చెప్తూ లోకేష్ స్థాయిని పెంచుతున్నారు. అంటే రెడ్ బుక్ ఎరలో ఆయన ఎంతలా చిక్కుకుపోయారో అర్థం చేసుకోవచ్చు.